మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఆదాయ మార్గాలు పెరగడానికి, అదే విధంగా అప్పుల బాధలు తగ్గడానికి ఏం చేయాలి? దానికి సంబంధించిన ఏమన్నా విధి విధానాలు ఉంటే మాతో చెప్పండి.
తప్పకుండా అమ్మా, చాలా మంచి ప్రశ్న వేశారు. ఈ రోజుల్లో చాలా మందికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే డబ్బు.
హ్మ్.
ధనమూలం ఇదం జగత్ అన్నారు.
అవునవును.
అయితే ఒక సంపాదన మార్గం ఉంటే ఈ రోజుల్లో సరిపోవటం లేదు.
ఇద్దరిది ఖచ్చితంగా ఉండాలి.
రెండు మూడు రకాల సంపాదన మార్గాలు అందరూ వెతుక్కుంటున్నారు.
హ్మ్.
మరి ఆదాయ మార్గాలు పెరగాలంటే ఏం చేయాలంటే ముందుగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఉంటాయి.
హ్మ్.
అవి ఇంట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
ఓకే.
వాటిలో ముఖ్యమైనది ఏంటంటే నల్ల పసుపు కొమ్ము.
హ్మ్.
మనకి మామూలు పసుపు కొమ్ము ఉంటుంది, నల్ల పసుపు కొమ్ము ఉంటుంది. ఈ నల్ల పసుపు కొమ్ము అనేది చాలా శక్తివంతమైంది.
హ్మ్.
ఏ ఇంట్లో అయినా సరే బీరువాలో నల్ల పసుపు కొమ్ము ఉన్నట్లయితే ఆ ఇంట్లో వాళ్ళకి ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
ఓకే.
తర్వాత బియ్యంలో కూడా నల్ల బియ్యం అని ఉంటాయి.
హ్మ్.
ఈ నల్ల బియ్యానికి కూడా ఆదాయ మార్గాలు పెంచే శక్తి ఉంటుంది.
నల్ల బియ్యం.
కాబట్టి నల్ల బియ్యం అని అడిగితే ఇస్తారు.
హ్మ్.
నల్ల బియ్యం కొన్ని తెచ్చుకొని ఒక పొట్లల్లో మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. నల్ల పసుపు కొమ్ము, నల్ల బియ్యము బీరువాలో ఉన్నాయో రకరకాల మార్గాల్లో మీకు ధన ఆదాయం పెరుగుతుంది.
ఓకే.
అలాగే డబ్బు బాగా రావటానికి రకరకాల పుష్పాలతో అందరూ పూజ చేస్తూ ఉంటారు.
అవునవును.
అయితే నాగకేసర పుష్పాలు అని ఉంటాయి.
నాగకేసర పుష్పాలు.
ఇవి చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే ధనదేవతల్ని ఇవి ఆకర్షిస్తాయి.
హ్మ్.
ఎవరైతే మీకు డబ్బులు ఇస్తారో ఆ దేవతలందరినీ ఆకర్షించే శక్తి ఈ నాగకేసర పుష్పాలకు ఉంటుంది. కాబట్టి వీలైనప్పుడు శుక్రవారం పూట నాగకేసర పుష్పాలు కొన్ని తెచ్చి శివుడి ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ ఉంచితే అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది.
మరి ఆ పుష్పాలు సాధారణంగా మనకు దొరుకుతాయి గురుగారు?
కొద్దిగా కష్టం దొరకటం.
హ్మ్.
ఒకవేళ దొరకకపోతే ఏం చేయాలంటే అలాంటప్పుడు ఇంకొక పుష్పం కూడా చెప్పారు, నాగ శివలింగ పుష్పం. దాన్నే సహస్రఫణి పుష్పం అంటారు.
హ్మ్.
ఇది ప్రాచీన శివాలయాల్లో దొరుకుతుంది. మరి అది కూడా దొరకకపోతే ఏం చేయాలంటే అలాంటప్పుడు పద్మ పుష్పం.
పద్మ పుష్పం.
పద్మ పుష్పం అనేది ఎప్పుడూ కూడా ధనలాభాన్ని బాగా కలిగింపజేస్తుంది.
హ్మ్.
పద్మ పుష్పాలు కూడా అన్ని చోట్ల అందరికీ దొరకవు.
ఓకే.
అలాంటప్పుడు ఏం చేయాలంటే ఎర్ర గులాబీ పూలు, ఎర్ర గులాబీ పూలతో పూజ చేస్తే ఆదాయ మార్గాలు పెరుగుతాయి.
హ్మ్.
అయితే ఇట్లా నాగకేసర పుష్పాలు, సహస్ర ఫణి పువ్వు, నాగ శివలింగ పుష్పం ఇవేవి దొరకట్లేదండి, ఏం చేయాలి అంటే అప్పుడు ఒక ప్రత్యేకమైన రోజు శివలింగానికి ప్రత్యేకమైన అభిషేకం చేస్తే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి.
హుహు.
ఆ ప్రత్యేకమైన రోజు ఎప్పుడంటే సహజంగా అందరూ సోమవారం పూట శివుడికి అభిషేకం చేస్తారు.
అవునవును.
కానీ ఎప్పుడైనా సోమవారం కృత్తికా నక్షత్రంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజు.
ఓకే.
ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటుంది తరచుగా.
అవునవును.
సోమవారము కృత్తికా నక్షత్రము కలిసి వచ్చిన రోజు శివలింగానికి మారేడు దళాలు కలిపి నీళ్లతో అభిషేకం చేస్తే ధన మార్గాలు విపరీతంగా పెరుగుతాయి.
హ్మ్.
అనేక మార్గాల్లో ఆదాయం వస్తుంది. సోమవారం కృత్తికా నక్షత్రం కలిసి వచ్చిన రోజు మారేడు దళాలు కలిపి నీళ్లతో, అలాగే గంగాజలం ఉంటే గంగాజలంతో శివుడికి అభిషేకం చేయాలి.
హ్మ్.
అప్పుడు ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అయితే నిమ్మకాయ ఒక ప్రత్యేకమైన రోజు తెచ్చుకొని మీరు ఇంట్లో బీరువాలో పెట్టుకున్నా లేదా మీ వ్యాపార స్థలంలో క్యాష్ బాక్స్లో పెట్టుకున్నా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ఆ ప్రత్యేకమైన రోజు ఎప్పుడంటే ఆదివారము రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు.
హుహు.
నిమ్మకాయకి మామూలు సమయంలో కంటే ఆదివారము రోహిణీ నక్షత్రము రెండు కలిసి వచ్చిన రోజు ధనాన్ని అందించే శక్తి విపరీతంగా పెరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు.
ఓకే.
కాబట్టి అందరూ కూడా ఆదివారం రోహిణీ నక్షత్రంతో ఎప్పుడు వస్తుందో చూసుకోండి, ఆ రోజు వెళ్ళి నిమ్మకాయ తెచ్చుకోండి. ఆ నిమ్మకాయ మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి.
హ్మ్.
రకరకాల మార్గాల్లో ధనాదాయం పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే ఆదాయ మార్గాలు పెరగాలంటే కొన్ని దానాలు కూడా విశేషంగా సహకరిస్తాయి.
హ్మ్.
ఆ దానాలు వీలైనప్పుడల్లా చేసుకోవాలి. ఆదివారం తూర్పు దిక్కు వైపు తిరిగి ఎవరికైనా రేగిపళ్ళు ఇస్తూ ఉండాలి. శనివారం పడమర దిక్కు వైపు తిరిగి నేరేడు పళ్ళు దానం ఇవ్వాలి. శుక్రవారం ఆగ్నేయం వైపు తిరిగి అరటిపళ్ళు దానం ఇవ్వాలి. ఈ దానాలు కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు.
ఓకే.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానం ఒక్కొక్క దిక్కు వైపు తిరిగి ఇవ్వాలి.
ఆ!
ఇలా ఇస్తే కనుక మనకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. రకరకాల మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే కొంతమంది రాగి కడియాలు వేసుకుంటూ ఉంటారు.
అవును గురువుగారు.
కొంతమందికి ఉంగరాలు ధరించడం అంటే చాలా ఇష్టం.
అవును.
అయితే పంచలోహ ఉంగరం అని ఉంటుంది.
హ్మ్.
ఆ పంచలోహ ఉంగరం కానీ లేదా త్రిలోహ ఉంగరం అంటే బంగారం, వెండి, రాగి ఈ మూడు లోహాలు కలిపి కానీ పంచలోహ ఉంగరం లేదా త్రిలోహ ఉంగరం దాన్ని మీరు చేయించుకొని సోమవారం శివాలయంలో శివాభిషేకం చేయించుకొని కుడి చేతి చూపుడు వేలుకు ధరిస్తే కూడా ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి. అలా వీలు కాని వాళ్ళు గుర్రపు నాడా ఉంటుంది కదా, ఆ గుర్రపు నాడాను ఉంగరంలాగా చేయించుకొని ధరించినా కూడా ఆదాయ మార్గాలు చాలా అద్భుతంగా పెరుగుతాయి.
హ్మ్.
వీటిలో ఏవైనా చేసుకోవచ్చు. అలాగే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరగటానికి రావి చెట్టు కూడా విశేషంగా సహకరిస్తుంది. ఎప్పుడైనా శనివారం రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు రావి చెట్టు మొదట్లో పోయాలి.
ఓకే. హ్మ్.
ఆ తడి మట్టి బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మట్టి ఇంటికి తెచ్చుకోవాలి. రోజు కొద్దిగా తడుపుకొని బొట్టులాగా కంఠం దగ్గర కానీ ఇక్కడ కానీ పెట్టుకోవాలి. మళ్ళీ శనివారం రాగానే రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి మళ్ళీ పోయాలి. ఆ తడి మట్టి బొట్టు పెట్టుకుని మళ్ళీ తెచ్చుకోవాలి. ఇలా ఎనిమిది శనివారాల పాటు చేస్తే ఆదాయ మార్గాలు విపరీతంగా పెరుగుతాయి.
మరి ఎనిమిది శనివారాల్లో అందరికీ కుదరకపోవచ్చు. మరి
కుదరని శనివారం చేయాల్సిన అవసరం లేదు.
అది కంటిన్యూ చేయొచ్చు.
కంటిన్యూగా చేయాలని ఏం లేదు, గ్యాప్ వచ్చినా పర్వాలేదు.
హ్మ్.
ఎనిమిది శనివారాలు పూర్తి చేస్తే ఖచ్చితంగా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అంతేకాకుండా డబ్బు ఖర్చు తగ్గటానికి కూడా ఎలాగూ రావి చెట్టు దగ్గరకు వెళ్తారు కదా, అక్కడ రాలిపడిన రావి ఆకు ఒకటి తెచ్చుకోండి.
హ్మ్.
దాన్ని చక్కగా కడిగి సింధూరంతో ఆ రావి ఆకు మీద హ్రీం అనే అక్షరం రాయండి. హ్రీం మీ పర్సులో పెట్టుకోండి, డబ్బు ఖర్చు కాదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా.
ఎప్పుడు డబ్బు ఉంటుంది, వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. అయితే మళ్ళీ శనివారం రావి చెట్టు దగ్గరికి వెళతారు కదా, ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపిపోయటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి వెళ్ళినప్పుడు మీ దగ్గర ఉన్న రావి ఆకు తీసుకెళ్ళి చెట్టు దగ్గర వేయండి.
హ్మ్.
మళ్ళీ కొత్తగా ఇంకో ఆకు తెచ్చుకొని చేయండి. ఇలా ఎనిమిది శనివారాలు చేస్తే అసలు మీకు ఎప్పటికీ కూడా వృధా ఖర్చులు ఉండవు, సంపాదించిన డబ్బు నిలబడుతుంది. కాబట్టి ఆదాయ మార్గాలు పెరగటానికి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి పోయటంతో పాటుగా ఆ రావి ఆకు రాలి పడింది తెచ్చుకొని హ్రీం అని రాసి పర్సులో పెట్టుకోండి, ఖర్చులు తగ్గిపోతాయి. అలాగే అవసరానికి అప్పు చేస్తుంటాం. మరి అప్పు చేసినప్పుడు అప్పులు తీర్చాలి కదా, తొందరగా అప్పులు తీరటానికి కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాలి.
హ్మ్.
అయితే ఎప్పుడూ కూడా పొరపాటును కూడా మంగళవారం అప్పు చెయ్యకండి. మంగళవారం అప్పు చేస్తే మాత్రం తీర్చడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అవును గురుగారు.
పొరపాటును కూడా తప్పు చేయొద్దు.
మంగళవారం మారు కోరుతుంది అంటారు.
అవును, ఒకవేళ అప్పు తీర్చాలంటే మంగళవారం తీర్చండి. మంగళవారం పొద్దున ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల ప్రాంతంలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలో కానీ ఎవరికైనా అప్పు ఉంటే ఎంతో కొంత ధనం ఇచ్చిరండి. కనీసం ఒక వంద రూపాయలు ఇచ్చినా చాలు, అతి తొందరలో మీ అప్పు మొత్తం తీరిపోతుంది.
హ్మ్.
కాబట్టి అప్పులు తీరటానికి అసలు పెద్ద పెద్ద పరిహారాలు పాటించడానికి ముందు మంగళవారం ఈ ప్రత్యేకమైన టైమింగ్స్లో ఏ యాభై రూపాయలు, వంద రూపాయలు, ఒక ఐదు వందల రూపాయలు ఎంతైనా సరే అప్పున్న వాళ్ళకి అప్పు కింద అది ఇచ్చిరండి.
హ్మ్.
చాలా తొందరగా బల్క్ అమౌంట్ అప్పు కూడా క్లియర్ అయిపోతుంది.
ఓకే.
ఆ శక్తి మంగళవారానికి ఉంటుంది. అలాగే అప్పులు తీరటానికి మంగళవారం రోజు ఏం చేయాలంటే కందులు దానం ఇచ్చుకోవాలి.
హ్మ్.
కేజింబావు కందులు ఎర్ర వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో దానం ఇస్తే కూడా అప్పులు అనేటటువంటివి క్రమక్రమంగా తీరిపోతాయి. దానం తీసుకునే వాళ్ళు లేనప్పుడు ఏం చేయాలి? కందులు నానబెట్టి బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. అలా తొమ్మిది మంగళవారాలు చేస్తే క్రమక్రమంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతటి శక్తి ఈ కందుల పరిహారానికి ఉంది.
హ్మ్.
అలాగే అప్పులు తీరిపోవాలంటే ఏ దైవాన్ని పూజించాలి? ఇద్దరు దైవాలను పూజిస్తే అప్పులు తొందరగా తీరిపోతాయి. ఒకరు సుబ్రహ్మణ్య స్వామి, రెండు నరసింహస్వామి. అందుకే ఎప్పుడైనా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేసి వస్తే క్రమక్రమంగా అప్పులన్నీ కూడా తీరిపోతాయి.
ఓకే.
ఒక మంత్రం కూడా ఉంది, ఓం అం అంగారకాయ నమః.
హ్మ్.
చాలా శక్తివంతమైన సులభమైన మంత్రం, అంగారక మంత్రం.
అవును.
అప్పులు ఎవరి వల్ల వస్తాయి? కుజుడు, అంగారకుడి వల్ల వస్తాయి.
హ్మ్.
అంగారకుడి బలం జాతకంలో లేకపోతే ఎప్పుడు అప్పులు అవుతూ ఉంటాయి. అందుకే ఓం అం అంగారకాయ నమః అనే మంత్రం రోజు ఎవరైతే ఇరవై ఒక్క సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చదువుకుంటారో వాళ్ళకి అప్పులు అనేవి ఉండవు. ఒకవేళ అప్పులు వచ్చినా కూడా ఆ అప్పులు అనేవి క్రమక్రమంగా తీరిపోతాయి. ఇలా ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి, అప్పులు తీరటానికి పరిహారాలు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ ఖర్చులు తగ్గటానికి మాత్రం హ్రీమన్ రాసిన రావి ఆకు పర్సులో పెట్టుకోవటం మర్చిపోకండి.
అప్పు ఎలాగ త్వరగా తీర్చాలి, అప్పు చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, దీని గురించి చాలా చక్కటి రెమెడీస్ చెప్పినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సంతోషం అమ్మ. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.
చూసారు కదా ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.